ఇదేం చేప తెలుసా?
తెలియదు.
Tuna fish. 3 kg ఒక చేప. ఇది పచ్చడి కోసం కట్ చేస్తున్నా. మార్కెట్లో పెద్ద పెద్ద పీసులు కొట్టారు, చిన్నగా చేస్తున్నా.
పీసెస్ చూపించాడు ఒకసారి సైజు. ఇది దేనికి ఈ సైజు?
ఈ పచ్చడికి
సరే, ఇంత పెద్ద సైజు కొట్టారు, దాన్ని మనం సగం చేసుకోవాలి.
ఈ సైజు కొట్టారు. ఇందులో చిన్నగా చేసుకోవాలి. వాళ్ళకు చేప కొట్టరాలే కూడా, ఏదో నార్మల్ ఫిష్ కొట్టినట్టు కొట్టారు.
ఎక్కడ తెచ్చిర్రు ఇది?
రామ్నగర్. ఇగో
ఎంత పడ్డది డాడీ?
ఈ 1000 రూపీస్ అయింది
కేజీయా?
ఒక ఫిష్ మొత్తం 3 kg. కావాల్సిన ఫస్ట్ మిశ్రమాలు కలుపుకునేటివి గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పసుపు, కారం ఇవి వేసి కలుపుకొని దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఓకే,
ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్. ఆయిల్ బాగా వేడైపోయింది,
ఇదేం కడగన్నా రాజు డ్యూటీకి వస్తుంది.
వన్ టైమేనా?
మళ్ళీ చేయాలి. ఆయిల్ వేడెక్కున్నది.
మళ్ళీ ఆయిల్ని మనం ఫ్రెష్ ఆయిల్ని పచ్చడిలో పోసుకోవచ్చు కదా.
ఇది ఫ్రై చేసుకుంటే కూడా ఫ్రై చేస్తున్నా. సముద్ర చేప కొని వచ్చినాం.
ఎట్లా కిలో?
రాలే కొడుకు, రాలే పటాకు కొడుకు.
ఇట్లా ఎంతసేపు మగ్గియాలి డాడీ దీన్ని ఆయిల్లో?
కడక్ కావాలి, మంచిగా కడక్ అయిన తర్వాత.
క్రిస్పీగా కావాలా?
ఎందుకంటే పీస్ దొడ్డుగా ఉంది కదా, గట్టిగా అయిపోవాలి. తర్వాత
10 minutes అవుతుందా ఇది చేయబట్టి?
ఫోన్లోకి వెళ్ళి కూడా లాగౌట్ చేయవచ్చు మళ్ళీ.
క్రిస్పీగానే. ఒకసారి అవి ఇటు చూపి డాడీ.
ఇది పచ్చడికి పీసులు, చేప పచ్చడికి
మెంతులు.
అవి 2 కిలోల చేప, 2 కిలోల చేప ఫ్రై చేస్తే అంత అయింది. పచ్చిది 2 కిలోలు. అల్లం వెల్లిగడ్డ పేస్టు
మధ్య మధ్యలో వచ్చి నీకు కూడా రావాలి అది.
ఏంటిది అది? పసుపా?
అప్పలు అయిపోయినాయి, చేపలు అయిపోయినాయి.
ఉల్లిగడ్డ 100 రూపాయలకి.
చేసిన ఆయిల్.
ఇందాక చేప ఫ్రై చేసిన ఆయిల్ మనం తీసి
కొంచెం మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి.
ఏంటిది అది?
మస్టర్డ్ ఆయిల్ దాంట్లోనే కొంచెం మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ మస్టర్డ్ ఆయిల్. ఇందాక చేపని ఫ్రై చేసిన ఆయిల్ ప్లస్ మస్టర్డ్ ఆయిల్ రెండు మిక్స్ చేసుకోవాలి.
పావు కిలో మస్టర్డ్ ఆయిల్.
ఇందాక మనం తీసి పెట్టిన ఐటమ్స్ అవన్నీ. ఫస్ట్గా ఆవాలు వేసుకోవాలి, మెంతులు, తర్వాత ఆవాలు రెండు కలిపేసేసుకొని తర్వాత జీలకర్ర,
అది కొంచెం ఫ్రై అయినాక జీలకర్ర వేసుకోవాలి. ఎప్పుడే వేస్తే మాడిపోతుంది. వేసిన చూడు,
కరివేపాకు లైట్గా
కొంచెం కొంచెం కరివేపాకు ఇట్లా స్మెల్.
జస్ట్ ఫ్లేవర్ కోసం. ఆయిల్ వేడైంది కాబట్టి జీలకర్ర,
వెంటనే అల్లం వెల్లుల్లి
వెంబటనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, దాని తర్వాత కారం
మంట స్లో చేసి
సిమ్గా చిన్నగా పెట్టుకోవాలి.
మాడిపోతుంది.
పసుపు
కొంచెం చింతపండు వాటర్, ఎందుకంటే మాడిపోకుండా.
కొంచెం మాడిపోకుండా చింతపండు వాటర్,
ఆవు నూనె ఫ్లేవర్ వస్తుంది చూడు,
ఆవ నూనె. ఇంత ఆయిల్ ఉంది ఏం కాదా డాడీ?
లాగేసుకుంటుంది ఆ ముక్క లాగేసుకుంటుంది. ఉప్పు సరిపడా, కొంచెం గరం మసాలా పౌడర్.
సాల్ట్
దింపిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఆవాల పొడి, జీలకర్ర మెంతుల
అది ఇంకా దింపిన తర్వాత.
పొడి.
ఈ బేసన్లు ఎత్తి పెట్టుకొని కొంచెం చల్లగా అయినాక ముక్కలు వేసుకోవాలి. పైనుంచి జీలకర్ర మెంతుల పొడి, ఆవు పొడి కలుపుకోవాలి, అంతే. చేస్తే ముక్క మెత్తగా అయిపోతుంది. అందుగురించి అని చల్లగా అయినాక ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేడి మీద ఆ బేసన్.
చల్లగడానికి ఒక బేషన్లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ముక్క మెత్తగా అయిపోతుంది. అందుకని చల్లగైనాక అయితే ముక్క పట్టుకుంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది. నిమ్మరసమా?
నిమ్మరసం.
గింజలు పడకుండా కలుపు వేసుకోవాలి.
మూడు కాయలు.
మూడా? పెద్దవి మూడు.
దీని ద్వారా ఆ బాక్స్ రిమూవ్ చేసి దాన్ని ఆల్రెడీ బటన్ బాక్స్ దాన్ని పెట్టి.
నిమ్మకాయ రసం వేసుకొని మంచిగా నీట్గా కలుపుకొని ముందుగా ఫ్రై చేసిన చేపలు వేసేసుకోవాలి.
బాక్స్ రిమూవ్ చేసి ఆ బాక్స్ ప్యాక్.
ఏం పౌడర్ అది?
జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు.
జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి పట్టించుకొని.
ఆవాలు కొంచెం తక్కువ ఉన్నాయి, వేయించి పట్టుకోవాలి.
ఆల్రెడీ ఆవాల నూనె వాడినాం కాబట్టి ఆవాలు తక్కువ వేసుకోవాలి. ఎన్ని డేస్ ఉంటుంది డాడీ ఇది?
15 రోజుల దాకా ఉంటుంది. ఆయిల్ మాత్రం పైన మాత్రం
15 రోజుల? ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత కొన్ని రోజులు ఫ్రెష్ ఉంటుంది.
ఖరాబ్ కాదు.
సాల్ట్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా, దాన్ని బట్టి
సాల్ట్ కొంచెం ఎక్కువ ఉంటే పర్లేదు సాల్ట్, ఎందుకంటే పచ్చడి కాబట్టి.
ముక్కకు పట్టుకుంటుంది.
పులుపు, ఉప్పు, కారం నిండుగా ఉండాలి.
అయిపోయిందా? ఓకే.